నెల్లూరు జిల్లా కోవూరు మండలం ఇనమడుగు పంచాయతీలో ఉన్నటువంటి శ్రీ సత్యానంద ఆశ్రమంలో ఆశ్రమ పీఠాధిపతి శ్రీహరి తీర్థస్వామి ఆధ్వర్యంలో భగవాన్ శ్రీ సత్యానంద ప్రారంభోత్సవం, విశ్వశాంతి మహాయజ్ఞం, సాధు మహాత్ముల సామగమము కార్యక్రమం చివరి రోజు గురువుల సన్మానోత్సవం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భువనేశ్వరి పీఠాధిపతులు కమలానంద భారతి స్వామీజీ, ఇతర పీఠాధిపతులు, స్వామీజీలు, మాతాజీలు పాల్గొన్నారు. ఆధ్యాత్మిక విషయాలను పలువురు గురువులు భక్తులకు తెలిపారు. ఈ సందర్భంగా స్వామీజీలు, మాతాజీలు గురువు యొక్క విశిష్టతను వివరించారు. ఈ సందర్భంగా సత్యానంద ఆశ్రమం పీఠాధిపతి శ్రీహరి తీర్థస్వామి వారి శిష్యులు ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమానికి విచ్చేసి కొన్ని విషయాలను భక్తులకు బోధించిన గురువులను, మాతాజీలను ఆశ్రమం తరపున ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో విశ్వేశ్వరానంద గిరిజీ మహారాజ్, వివేకానంద గిరిజీ మహారాజ్, పరిపూర్ణానంద గిరిస్వామి, విద్యా స్వరూపానంద గిరిస్వామి, జ్ఞానాబాయి మాతాజీ, హరిప్రియానంద మాతాజీ, గురుస్వాములు తదితరులు పాల్గొన్నారు.
శ్రీ సత్యానంద మహర్షి ఆశ్రమం స్థాపించబడింది. అప్పటి నుంచి గత 93 ఏళ్లుగా యావత్ భారతదేశంలో సనాతన హైందవ ధర్మ ప్రచారం కోసము ఇక్కడ ఇంతవరకు జీవించి ఉండినటువంటి పీఠాధిపతులందరూ పనిచేసుకుంటూ వస్తున్నారు. ప్రధానంగా గ్రామీణ ప్రాంతాలలో, పల్లెపట్టుల్లో వ్యవసాయము, కూలీనాలు చేసుకునే సాధారణమైన కుటుంబాల్లోకి, పూరి గుడిసెల్లోకి వెళ్ళి భగవద్గీత ప్రచారం చేసినటువంటి చరిత్ర మన ఈ సత్యానంద ఆశ్రమానికి చెందుతుంది. ఒక 70 ఏళ్ల క్రితం, 80 ఏళ్ల క్రితం, 90 ఏళ్ల క్రితం ఇది ప్రారంభించక ముందే సత్యానంద మహర్షి వారు దామరమడుగులో సత్సంగాలు చెప్పుకొని అక్కడి నుంచి వారి పర్యటన ప్రారంభిస్తున్న సమయంలో ఈ ఊరు నుంచి ఇద్దరు స్వామివారిని ఆహ్వానించడానికి వెళ్ళారు ఈ గ్రామంలో సత్సంగం పెట్టడానికి. ఆ వెళ్ళిన వాళ్ళలో ఒక ఆయన రెడ్డి గారు, ఒక ఆయన ఒక మాల కులస్తుడు. వాళ్ళిద్దరూ ఆహ్వానించి తీసుకొచ్చారు. ఈ గ్రామంలోకి వచ్చిన తర్వాత ఘనమైన స్వాగతం జరిగింది. ఆ తర్వాత వాళ్ళిద్దరూ మా ఇంటికే రావాలి, మా ఇంటికే రావాలని చెప్పి ఆహ్వానించారు. సత్యానంద మహర్షి వారు ఇనమడుగులో మొట్టమొదట ఆయన మాల కులస్తుడైన దళిత భక్తుడి ఇంటికే వెళ్ళి వాళ్ళ ఇంటిలో భోజనం చేసి వాళ్ళ ఇంటిలోనే బస చేశారు. ఆ విధంగా సమాజంలో అంతరాలు తొలగించి అందరినీ కలిపి తీసుకుపోయేటువంటి ఒక చరిత్ర ఉన్నటువంటి ఆశ్రమం ఈ సత్యానంద ఆశ్రమం. ఇక్కడికి వచ్చినటువంటి వాళ్ళల్లో ఎక్కువ మంది ఈ రోజున కోరుట్ల, జగిత్యాల, మెట్టుపల్లి, కిసాన్ నగర్, ఆర్మూరు, కరీంనగర్ ఆ ప్రాంతాల నుంచి అక్కడి నుంచి వెళ్ళి ముంబైలో స్థిరపడి అక్కడ ఆర్థికంగా ఎదిగి ఈ రోజున స్థిరంగా ఉండేటువంటి వాళ్ళందరూ కూడా ఈ కార్యక్రమానికి దాదాపు 2000 మంది బయట నుంచి వచ్చారు. వాళ్ళందరికీ ఇక్కడ ఉండేటువంటి వసతే కాక గ్రామంలో కూడా ఏర్పాటు చేశారు. కాబట్టి హిందూ ధర్మ ప్రచారంలో సత్యానంద ఆశ్రమము గత 93 సంవత్సరాలుగా ముందు ఉంది. దానికి సంబంధించినటువంటి అధిష్టానం, స్వామివారి యొక్క అధిష్టానం యొక్క ప్రారంభ కార్యక్రమం కొరకు ఈరోజు కార్యక్రమం ఏర్పాటు చేయబడింది. మొత్తము ఆంధ్రప్రదేశ్, తెలంగాణ నుంచి దాదాపు 150 మంది మఠాధిపతులు, పీఠాధిపతులు, ఆశ్రమాధిపతులు వచ్చారు. కార్యక్రమం దిగ్విజయంగా, సుసంపన్నంగా జరిగింది.